Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మానవ ప్రేరిత విపత్తులకు కారణాలేవి? మానవ ప్రేరిత విపత్తులకు కారణాలు అడిగాడు. ఆన్సర్ వనరుల దోపిడీ, సామ్రాజ్యవాదం, జాతీయాభిమానం. దేశంలో అతిపెద్ద మానవకారక విపత్తు భోపాల్ పారిశ్రామిక దుర్ఘటన. భోపాల్ పారిశ్రామిక దుర్ఘటన జరిగిన రోజు అడిగాడు ఇక్కడ. Answer nineteen eighty four December three. Bhopal దుర్ఘటనలో మూడు వేల మంది ప్రాణాలను బలిగొన్న విషవాయువు? Answer methyl isocyanate. Bhopal gas విధానం జరిగిన కంపెనీ? Answer Union Carbide. కింది వాటిలో పేదవాడి ఆయుధాలు అనే వేటిని అంటారు? ఆన్సర్ జీవాయుధాలు. దక్షిణ కొరియాలో రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ పదహారు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ పదహారున జరిగిన పడవ ప్రమాదంలో ఎంతమంది గల్లంతయ్యారు? ఆన్సర్ మూడు వందల ఎనభై. ఏ సందర్భం తర్వాత సామూహిక జనహనన ఆయుధాలను సాంప్రదాయ సాంప్రదాయేతర ఆయుధాలుగా పిలుస్తున్నారు? ఆన్సర్ రెండు వేల మూడు ఇరాక్పై అమెరికా దాడి తర్వాత. దాగి ఉన్న మహమ్మారిగా కింది వాటిలో దీన్ని పిలుస్తారు? ఆన్సర్ రోడ్డు ప్రమాదాలు. దేశంలో రోడ్డు ప్రమాదాల్లో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం? ఆన్సర్ తమిళనాడు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున ఎనలాగో అనే అమెరికన్ విమానం లిటిల్ బాయ్ అనే అణ్వాయుధాన్ని ఏ పట్టణంపై వేసింది? ఆన్సర్ హిరోషిమా. సామూహిక జనహనన సామూహిక జనహనన ఆయుధాలు అనే మాట ఎప్పటి నుంచి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది? ఆన్సర్ రెండు వేల మూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఉక్రెయిన్లోని chernobil న్యూక్లియర్ దుర్ఘటన ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. Next question, dirty bombs, black ops bombs అని వేటిని పిలుస్తారు? ఆన్సర్ రేడియో ధార్మిక పేలుడు పదార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడులోని కుంభకోణంలో అగ్ని ప్రమాదం సంభవించి తొంభై మూడు మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయిన సంఘటన ఎప్పుడు జరిగింది? ఆన్సర్ రెండు వేల నాలుగు. ఢిల్లీలోని ఉపహార్ థియేటర్ అగ్ని ప్రమాదం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ పదమూడు. దేశంలో అగ్ని ప్రమాదాల నివారణ నియంత్రణ పథకాన్ని కేంద్రం ఎప్పుడు ప్రారంభించింది? ఆన్సర్ రెండు వేల తొమ్మిది నవంబర్. కింది వాటిలో ఏది మానవకారక విపత్తు? ఆన్సర్ అగ్ని ప్రమాదం. ఏ అడవులు అధికంగా అగ్ని ప్రమాదాలకు గురవుతున్నాయి? ఆన్సర్ కొనిఫేరస్ అడవులు. ఇచ్చిన వాటిలో ఏది మానవకారక విపత్తు? ఆన్సర్ రోడ్డు ప్రమాదం. కింది వాటిలో ఏది మానవకారక విపత్తు? ఆన్సర్ రైలు ప్రమాదం.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏది భూ నిర్మితిలో వచ్చే మార్పుల వల్ల సంభవించే వైపరీత్యం? ఆన్సర్ అగ్నిపర్వత పేలుళ్ళు. అత్యధిక శాతం రోడ్డు ప్రమాదాలు ఏ వయసుల మధ్య వారికి జరుగుతున్నాయి? ఆన్సర్ పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళు. విమానం అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు ప్రయాణికుల్ని పడుకోమని చెప్పడానికి కారణం? ఆన్సర్ పొగ పైకి వెళ్తుంది కాబట్టి. జాతీయ అగ్నిమాపక సేవల కళాశాల ఎక్కడ ఉంది? ఆన్సర్ నాగ్పూర్. రెండు వేల ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రేపల్లె ఎక్స్ప్రెస్ ఎక్కడ ప్రమాదానికి గురైంది? ఆన్సర్ రామన్నపేట, నల్గొండ. దేశంలో జరిగే రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్యలో మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉండగా ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత? ఆన్సర్ ఏడవ స్థానం. దేశంలో జరిగే రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్యలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ పదవ స్థానం. రెండు వేల నాలుగు జూలై పదహారున జూలై పదహారున జరిగిన పాఠశాల అగ్ని ప్రమాదంలో తొంభై మూడు మంది విద్యార్థులు తొంభై మూడు మంది విద్యార్థులు మరణించిన స సంఘటన జరిగిన ప్రాంతం అడిగాడు. ఆన్సర్ కుంభకోణం, తమిళనాడు. ఢిల్లీలో సౌదీ అరేబియా, కజకిస్తాన్ విమానాలు ఢీకొని మూడు వందల నలభై తొమ్మిది మరణించారు. ఈ ఘటన ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండు. దేశవ్యాప్తంగా అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరిగే రాష్ట్రం? ఆన్సర్ తమిళనాడు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం భారతదేశంలో ఏటా ఎన్ని లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు? ఆన్సర్ పన్నెండు లక్షలు. మంగుళూరు విమాన ప్రమాదం జరిగిన తేదీ? ఆన్సర్ రెండు వేల పది మే ఇరవై. అండమాన్ తీరంలో బంగాళాఖాతంలో ప్రయాణిస్తూ మునిగిపోయిన అక్వామెరన్ పడవ ప్రమాదంలో ఎంతమంది చనిపోయారు? ఆన్సర్ ఇరవై ఒకటి. అండమాన్ తీరంలో ఇరవై ఒక్క మంది మరణానికి కారణమైన అక్వామెరైన్ పడవ ప్రమాదం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ రెండు వేల పద్నాలుగు జనవరి ఇరవై ఆరు. ఒడిశాలోని హీరాకుడ్ రిజర్వాయర్లో ముప్పై ఒక్క మంది మరణానికి కారణమైన పడవ ప్రమాద సంఘటన ఎప్పుడు జరిగింది? ఆన్సర్ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి తొమ్మిది. ఉక్రెయిన్ రష్యా సరిహద్దుల్లో మలేషియాకు చెందిన బోయింగ్ ట్రిపుల్ సెవెన్ విమానాన్ని ఉగ్రవాదులు ఎప్పుడు కూల్చివేశారు? ఆన్సర్ రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడు. రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున ఉక్రెయిన్ రష్యా సరిహద్దుల్లో ఉగ్రవాదులు కూల్చివేసిన బోయింగ్ ట్రిపుల్ సెవెన్ విమానంలో ఎంతమంది ప్రయాణికులు మరణించారు? ఆన్సర్ రెండు వందల తొంభై ఐదు. మహబూబ్ నగర్ జిల్లా పాలెం గ్రామంలో రెండు వేల పదమూడు అక్టోబర్ ముప్పైన బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న వోల్వో బస్ వోల్వో బస్ తక్కువ కా దగ్ధం కావడంతో ఎంతమంది మరణించారు? ఆన్సర్ నలభై ఐదు.
మెదక్ జిల్లాలో ముసాయిపేట్ రైల్వే క్రాసింగ్ వద్ద రైల్వే క్రాసింగ్ వద్ద స్కూల్ బస్సు రైలు ఢీకొని పలువురు విద్యార్థుల మరణానికి కారణమైన సంఘటన ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది అని అడిగాడు. ఆన్సర్ రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం తగిన చర్యలు సూచించేందుకు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల పద్నాలుగున సుప్రీంకోర్టు ఎంతమందితో కమిటీని నిర్ణయించింది? ఆన్సర్ ముగ్గురు. కింది వాటిలో నాడీ వ్యవస్థపై ప్రభావం చూపే విషవాయువులు ఏవి? ఆన్సర్ పైవన్నీ. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో రైల్లో ప్రయాణిస్తున్న మిత్రదేశాల సైనికులపై జపాన్ సైనికులు ప్రయోగించిన విషవాయువు? ఆన్సర్ సరిన్. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.